మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
మాజీ మంత్రి తలసాని కొత్త గెటప్లో దర్శనమిచ్చారు. ఆపదలో మీ వెంటే, సహాయంలో మీకు తోడుగా, అన్నింటా మీ వెంటే అంటూ వారిలో ఒకరిగా కలిసి దర్జీ గెటప్లో దర్శనమిచ్చారు. రెడీమేడ్ దుస్తులు వచ్చి ప్రస్తుతం టైలరింగ్ ప్రాధాన్యత తగ్గినా పాతకాలం నాటి వారు మాత్రం మీ చేతులతో కుట్టిన బట్టలకే ప్రాధాన్యత ఇస్తారన్న సత్యాన్ని వారికి తెలియజేసి వారిలో ఉత్సాహం నింపడంతో పాటు మేరు సంఘం వారికి తోడుగా నిలిచి సహాయం అందించడంపై ఆనందం వ్యక్తం చేస్తూనే ప్రభుత్వం తరఫున సహాయంతో పాటు పునరావాసం అందేలా ఫైట్ చేస్తానన్న హామీని వారికి అందించి వారికి కొత్త భరోసాను అందించేశారు తలసాని.
మరి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడమే కాదు, తప్పకుండా వచ్చే వరకు మనం ఫైట్ చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ,
మోండా డివిజన్లోని ఓల్డ్ జైల్ ఖానా ప్రాంతం ఇది. గత కొద్ది రోజుల క్రితం వర్షానికి ఇక్కడ పురాతన వ్యాపార సముదాయాలు కూలిపోగా వారి జీవనవృత్తి కాస్త ఇప్పుడు రోడ్డెక్కింది. తలసాని తన వంతుగా సహాయం అందించి వారిని ఆదుకోగా తలసాని సహాయంతో మేరు సంఘం కూడా ముందుకొచ్చింది. వారిలో ఒక్కరిగా ఉన్న మేరు సంఘం తమ వంతుగా కుట్టు మిషన్లతో పాటు సామాగ్రిని అందించేందుకు ముందుకు రాగా నూతన కుట్టు మిషన్ల పంపిణీకి వేదికగా జైల్ ఖానా ప్రాంతం మారింది. కార్యక్రమానికి అతిథిగా మాజీ మంత్రి talasani srinivas yadav ను ఆహ్వానించగా మేరు సంఘం ప్రతినిధులు వారిలో ఒకరు ఇబ్బందులు ఉన్నా కలిసికట్టుగా వారికి సహాయం అందించడానికి ముందుకు రావడంపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఇక వారి స్టైల్లోనే టైలరింగ్ కొలతల టేపును మెడలో వేసుకుని నూతన కుట్టు మిషన్లను పరిశీలించడంతో వారికి అందుతున్న సహాయంపై ఆనందం వ్యక్తం చేశారు. 70 ఏళ్లుగా వారి కుటుంబీకులు ఇక్కడే నివాసం ఉంటూ టైలరింగ్ వృత్తిలో జీవనం సాగిస్తుండగా ప్రస్తుతం వ్యాపార సముదాయ భవనాలు కూలిపోవడంతో వారంతా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉన్నారని వారికి ప్రభుత్వం నుంచి సహాయం అందించాలని డిమాండ్ చేస్తున్నట్లు తలసాని తెలిపారు. ప్రభుత్వం వారి వ్యాపార సముదాయం కోల్పోయిన చోటే తిరిగి షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించి వారికి పునరావాసం అందించాలని డిమాండ్ చేయడంతో పాటు వారికి ప్రభుత్వం నుంచి సహాయం అందించేందుకు తాను కూడా పోరాడతానంటూ హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మేరు సంఘం అధ్యక్షుడు కృష్ణ, హనుమంతరావు, రవీందర్, శ్రీనివాస్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప, బీఆర్ఎస్ పార్టీ నాయకులు తలసాని, స్కైలాబ్ యాదవ్, నాగులు, జయరాజ్, మహేందర్, బన్సీలాల్పేట డివిజన్ అధ్యక్షుడు వెంకటేష్ రాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
తప్పకుండా ఎవరైతే కుటుంబాలు ఇక్కడ ఇబ్బంది పడ్డారో, ఎవరైతే మీకు సాయం అందిస్తారో తప్పకుండా వాళ్ళని గుర్తుపెట్టుకోవడమే కాకుండా మీ పని మీరు చేసుకోండి. ఎందుకంటే మీకు ధైర్యం కోల్పోకుండా ఒక భరోసా ఇచ్చే కార్యక్రమాన్ని అందరు కలిసి చేసినప్పుడు మీరు కూడా వాళ్ళ మాటని, వాళ్ళు అనుకున్నటువంటి ఆశయాన్ని నిలబెట్టే విధంగా మీరు ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
తలసాని వారికి అందించిన భరోసా వారిలో కొత్త ఆనందాన్ని అందించగా తన వంతు సహాయం అందించిన అనంతరం మేరు సంఘం ద్వారా అందించిన సహాయంపై బాధితులు సంతోషంగా ఉండగా దర్జీ గెటప్లో తలసాని అందించిన స్పీచ్లో వారి కొత్త ఉత్సాహాన్ని నింపితే ప్రభుత్వ సహాయంతో పాటు పునరావాసం ఏర్పాట్లు త్వరితగతిన జరిగేలా చూడాలంటూ కోరుకుంటున్నారు బాధితులు.
చాలా రోజుల తర్వాత కారు పార్టీ నేత కారు నడుపుతూ సందడి చేశారు. తన నివాసం నుంచి ట్రాఫిక్ లో జోరుగా కారు నడుపుతూ కారును పరుగులు పెట్టించగా ఇప్పుడు ధీరా ధీరా అంటూ ఆ వీడియో పాటను తగిలించి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. టకారా బస్తీలోని తన నివాసం నుంచి నేడు పజ్జన్న ఇక జోరుగా కారు నడుపుతూ సందడి చేశారు. ఎలిఫెంటా బ్రిడ్జి ముందుగా సీతాఫల్ మండిలోని క్యాంపు కార్యాలయం వరకు ఆయన కారు నడుపుతూ సెల్ఫ్ డ్రైవింగ్ రావడంతో పలువురు నేతలను ఆశ్చర్యానికి గురిచేయగా చాలా రోజుల తర్వాత తన డ్రైవింగ్ స్కిల్స్ ను కారుతో పరుగులు పెట్టించారు. ప్రస్తుతం ప్రభుత్వంలో కారు పార్టీ లేకపోగా ఇక ఆచితూచి అడుగులు వేస్తున్న పద్మారావు మాత్రం తన కారును తన నియోజకవర్గంలో మాత్రం పరుగులు పెట్టిస్తూ నడిపించి ఇక ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరువ వేసే పనిలో పడ్డారు. మొదటగా క్యాంపు కార్యాలయంలో అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న పలువురికి సీఎం సహాయ నిధి నుండి ఎల్ఓసి పత్రాన్ని అందజేయడంతో పాటు అనంతరం పెండింగ్ లో ఉన్న డబుల్ బెడ్రూమ్ పథకాలను త్వరితగతిన పూర్తి చేయాలంటూ కలెక్టర్కు లేఖ రాయడంతో పాటు అధికారుల వద్ద సివరేజ్ మంచినీటి వ్యవస్థను పూర్తి చేయాలంటూ సూచించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ సామల హేమతో పాటు పలువురు పాల్గొన్నారు. రాత్రికి రాత్రి ఎవరు స్టార్లు అయిపోరు, దానికి చాలా కష్టపడాలంటూ ఎమ్మెల్యే సెలవిచ్చారు.
ఒక రాత్రికి రాత్రి సక్సెస్ కారు, దానికి ఎన్నో గంటలు కృషి, ఎన్నో సంవత్సరాల కృషితోటి సాధ్యమవుతుంది.
మీలో ఉన్న ఉత్సాహం చూస్తుంటే ఏనాటికైనా దేశానికి పేరు తెస్తారన్న నమ్మకం కలుగుతుందంటూ ఉత్తేజపరిచే స్పీచ్ను సీఓ అందించేశారు.
డెఫినెట్గా ఒక హై లెవెల్ వరకు అచీవ్మెంట్స్కి మీకు ఆ టాలెంట్ ఉంది, ఆ ప్రోత్సాహం మీకు ఇది ఈ విధంగా స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నందుకు I really appreciate వాళ్ళందరూ.
ఇద్దరు నేడు అతిథులుగా పాల్గొనగా ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు వాలీబాల్ త్రో గ్రౌండ్లో పోటీ పడ్డారు. ఇద్దరి మధ్య పోరులో నేతల ఎంట్రీ కాస్త వారిని బాల్ను టచ్ చేయకుండా చేయగా కాసేపు ఆట విడుపు అందుకుని అతిథులు తిరుగు ప్రయాణం కాగా ఆ క్రీడాకారులో ఉన్న ప్రతిభను చూసి వారిలో జోష్ నింపే స్పీచ్లతో అతిథులు అదరగొట్టేశారు. బోయిన్పల్లి ప్లే గ్రౌండ్ లో జరిగిన tribal welfare Ashram school zonal level games sports selection 2024 పై నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో. కంటోన్మెంట్ బోయిన్పల్లి క్రీడా మైదానంలో గిరిజన ఆశ్రమ పాఠశాల వసతి గృహాల జోనల్ లెవెల్ క్రీడా పోటీలు అట్టహాసంగా సాగాయి. 9 జిల్లాల నుంచి వివిధ పాఠశాలలు, వసతి గృహాల నుంచి 600కు పైగా క్రీడాకారులు ఈ పోటీలో ఉత్సాహంగా పాల్గొనగా పోటీల అనంతరం అత్యున్నత ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు పై స్థాయికి ఎంపిక ప్రక్రియను నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వ ఆదేశాలతో ఉన్నతాధికారుల సారథ్యంలో హైదరాబాద్ జిల్లా గిరిజన అభివృద్ధి అధికారి ఆర్ కోటాడి, క్రీడల అధికారి జ్యోతి, ప్రధానోపాధ్యాయులు సుధాకర్, భానోతులాలు, హెచ్డబ్ల్యూఓస్ రఘుమారెడ్డి, రెబక్కా, నీలిమ, వెరోనికా, జోషి, మాధవిల పర్యవేక్షణలో పోటీలు సాగగా అత్యంత అట్టహాసంగా పోటీలు ప్రారంభమయ్యాయి. Kabaddi, kho kho, volleyball, chess, carroms తో పాటు పలు విభాగాల్లో పోటీలు నిర్వహించారు. వాలీబాల్ తో పాటు కబడ్డీ, ఖోఖో పోటీలో విజయం సాధించేందుకు పలు టీంలు పోటీ పడగా అత్యున్నత ప్రతిభ కనబరిచిన క్రీడాకారులకు మరలా సెలక్షన్స్ కోచ్లు నిర్వహించారు. సెలెక్ట్ అయిన వారిని పై జోనల్, జిల్లా, రాష్ట్ర స్థాయి పోటీలకు ఎంపిక చేయనుండగా ఎటువంటి అవకతవకలు లేకుండా సెలక్షన్లు కొనసాగించారు.
కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఈఓ మధుకర్ నాయక్, ఎమ్మెల్యే శ్రీ గణేష్లు పాల్గొనగా వారిలో ఉన్న ప్రతిభపై ఆనందాన్ని వ్యక్తం చేశారు. ట్రైబల్స్ లో క్రీడా నైపుణ్యత చాలా మెరుగ్గా ఉంటుందని, ఈ మధ్యకాలంలో పలు విభాగాల్లో వారు విజయం సాధించి భారతదేశానికి పతకాలు సాధించారని, వారికి మరింత ప్రోత్సాహం అందిస్తే మంచి గుర్తింపు తీసుకురావచ్చంటూ తన అభిప్రాయాన్ని సీఈఓ మధుకర్ నాయక్ వ్యక్తం చేయగా, రాత్రికి రాత్రులు ఎవరు ఫేమస్ అయిపోరని, కష్టపడి పోరాడితే ఓటమి అందిన తర్వాత విజయం సాధించగలరని, ప్రభుత్వం నుంచి కూడా మంచి ప్రోత్సాహం అందుతుందంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు.
భూక్యా యశ్వంత్ నాయక్ గారు ఒక వన్ ఆఫ్ the youngest ఇతను. సో తను ఈ మధ్యకాలంలో అవార్డు గెలుచుకొని మొత్తం దేశంలో రికగ్నిషన్ తెచ్చారు. సో అటువంటి టాలెంట్ మన ట్రైబల్ స్టూడెంట్స్ ఉంది. ఓన్లీ మెయిన్ కావాల్సింది ఏంటంటే ప్రోత్సాహము. ఇటువంటి
క్రీడా పోటీలకు టాస్ వేసి ప్రారంభించడంతో పాటు పోటీలను కాసేపు అతిథులు వీక్షించారు. వారిలో ఉన్న నైపుణ్యతను అభినందించడంతో పాటు క్రీడాకారులను పరిచయం చేసుకుని కాసేపు ముచ్చటించి టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. కాసేపు ఆట విడుపుగా అతిథులుగా ఉన్న సీఈఓ, ఎమ్మెల్యే వాలీబాల్ ఆడుతూ సందడి చేయగా ఇద్దరు పోటీ పడుతూ పైచేయి సాధించేందుకు కష్టపడ్డారు. కాసేపులో ఆటలో నిమగ్నమైన వాలీబాల్తో ఆటాడించగా వారి ఆట చూస్తూ చప్పట్లతో తోటి నేతలు, అధికారులు అభినందించారు. కార్యక్రమంలో హెల్త్ సూపరింటెండెంట్ దేవేందర్, కాంగ్రెస్ నాయకుడు ముప్పిడి మధుకర్, దఫేదర్ విజయ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
వీళ్ళని ప్రిపరేషన్ చేస్తే జాతీయ స్థాయిలో, వీళ్ళు అంతర్జాతీయ స్థాయిలో రాణిస్తారు. కాబట్టి ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో ఖచ్చితంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి అత్యధిక పథకాలు అన్ని రంగాల్లో వస్తాయని ఆశిస్తున్నాం.
పోటీలు అట్టహాసంగా సాగగా నేతలు, అధికారులు సైతం ఉత్సాహంగా పోటీలో పాల్గొని సందడి చేయగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సహకారంపై అతిథులు ఆనందాన్ని వ్యక్తం చేస్తూ వారిలో ఉన్న ప్రతిభకు చప్పట్లతో అభినందించగా, చివరి క్షణంలో మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ ను వెంటాడుతూ వచ్చిన వాలీబాల్ పక్కనే ఉన్న నేతకు తగలగా దాని నుంచి త్రుటిలో తప్పించుకుని శ్రీ గణేష్ తిరుగు ప్రయాణం కాగా మొత్తానికి పోటీలు విజయవంతంగా సాగాయనే చెప్పాలి. హైడ్రా ఏర్పాటు అభినందనీయం, కానీ వారి పనితనమే అభ్యంతరకరమంటూ హైకోర్టు తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. హైడ్రా పేరుతో జరుగుతున్న హడావిడిపై అధికారులకు జలకిచ్చినంత పనిచేసేగా, నేతలను సంతోషపరచడానికా లేక ఒక్కరోజులో హైదరాబాద్ను మార్చేస్తారంటూ హైదరాబాద్ను ప్రశ్నించేయగా, మీరు చెప్పేది కాదు, మేము అడిగే వాటికి బదులివ్వండి అంటూ గట్టిగానే ప్రశ్నించింది. తహసీల్దార్ చెప్పరని కూల్చివేశామంటే చార్మినార్ కూల్చేయమంటే కూల్చేస్తారా అంటూ వ్యంగ్యంగా ప్రశ్నించింది. దూకుడు తగ్గించి ఇక చట్టపరిధిలో నడుచుకోండి సూచనలు అందించడంతో పాటు యథారాజా తథాస్థితిగా అక్టోబర్ 15 వాయిదా వరకు ఉండాలంటూ సూచించడంతో పాటు కాదు కూడదని అడుగు ముందుకేస్తే ఇంటికి పంపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చినంత పనిచేసింది. ఏంటి హైడ్రాకు హైకోర్టు అంత జలకిచ్చిందే అనుకుంటున్నారా? వాచ్ ఫోకస్, హైడ్రా సూపర్, పనితీర బేకార్. నేటి ప్రత్యేక కథనం మీ SCB news తెలుగులో.
భాగ్యనగరంలో గత 2 నెలలుగా హైడ్రా దూకుడుతో చెరువులు, కుంటలు, నదులు, నాలాల మీద ఇండ్లు కట్టుకున్న వారంతా భయోందోళనకు ఉండగా మూసీ పరివాహక ప్రాంతం వారికి నోటీసులు అందించడంతో 20 లంచ్ మోషన్ పిటిషన్లు దాఖలయ్యాయి. దానికి తోడు తమ నిర్మాణాలపై కోర్టులో స్టే ఉందంటూ గతంలోనే పలువురు భవన యజమానులు హైడ్రా కూల్చివేసిందంటూ కోర్టును ఆశ్రయించగా, ఇక ఈనాటికి విచారణకు తహసీల్దార్తో పాటు హైడ్రా కమిషనర్ రంగనాథ్, ఉన్నతాధికారులు హాజరు కావాలంటూ కోర్టు ఆదేశించింది. దీంతో వర్చువల్ విధానంతో హైడ్రా కమిషనర్ రంగనాథ్ హాజరు కాగా నేరుగా కోర్టులో అమీన్పూర్ తహసీల్దార్ హాజరయ్యారు. ఇక విచారణ ప్రారంభించిన హైకోర్టు మిగతా రోజులు పక్కకు పెట్టి సెలవు దినాలైన శని, ఆదివారాల్లో కూల్చివేతలు ఎందుకు చేస్తున్నారంటూ మొదటనే జలకిచ్చింది. అమీన్పూర్ బాధితులు కోర్టులు ఆశ్రయించడంతో అసలు సెలవు రోజుల్లో మీరెందుకు పనిచేస్తున్నారని 48 గంటల ముందు నోటీసులు ఇచ్చి 40 గంటల్లోనే ఎందుకు కూల్చారంటూ సూటిగా ప్రశ్నించింది. కోర్టు స్టే ఉన్నా అది చదివే ఓపిక మీకు లేదా అంటూ ప్రశ్నించగా వారు చెప్పే సమాధానంపై సంతృప్తి చెందని న్యాయస్థానం కేవలం అడిగిన ప్రశ్నలకు మాత్రమే సమాధానం ఇవ్వండి అంటూ నేరుగా సమాధానం రాబట్టే పనిలో పడింది. చనిపోయే ముందైనా చివరి కోరిక తీరుదామంటూ అలాంటిది కష్టపడి కట్టుకున్న భవనాన్ని ఎలా కూల్చారు, సీజ్ చేస్తే సరిపోయేది కదా అంటూ కోర్టు ప్రశ్నించింది. ఇక కమిషనర్ రంగనాథ్ తీరుపై హైడ్రాకు ఇదొక్కటే పనా అంటూ ప్రశ్నించడంతో పాటు ఎన్నో పనులు ఉన్నాయని వాటినన్నింటినీ పక్కకు పెట్టి కూల్చివేతలే పని అన్నట్లుగా ఉండడం సరికాదంటూ సూచించింది. తహసీల్దార్ చెప్పారని కూల్చివేతల టీంను పంపితే మరి చార్మినార్ను కూల్చమని వారు చెప్తే కూల్చేస్తారంటూ ఘాటుగా వ్యాఖ్యానించడంతో పాటు తహసీల్దార్ కమిషనర్ కు తలంటేసినంత పనిచేసింది. ఇక చివరగా కూల్చివేతలపై స్టే ఉంటే న్యాయపరంగా ఆలోచన చేయాలని, సొంతంగా నిర్ణయాలు వద్దని త్రిసభ్య కమిటీ ఇచ్చిన తీర్పును ఓసారి పరిశీలించుకోవాలని సూచించడంతో పాటు అక్టోబర్ 15 తదుపరి విచారణ వాయిదా వేస్తూ ప్రస్తుతానికి అమీర్పూర్ ప్రాంతంలో కూల్చివేతలు ఆపేయాలని, కాదు కూడదంటూ ముందుకెళితే హైడ్రాపై స్టే విధించాల్సి వస్తుందంటూ హైకోర్టు తన నిర్ణయాన్ని అధికారులకు వెల్లడించింది. ఇదిలా ఉండగా మూసీ పరివాహక ప్రాంతాల విషయంలో హైడ్రా కమిషనర్ రంగనాథ్ సోషల్ మీడియా వేదికగా స్పందించారు. మూసీ పరివాహక ప్రాంతం ఖాళీ చేయడంపై హైడ్రాకు ఎటువంటి సంబంధం లేదంటూ మూసీ సుందరీకరణ project Musi river front development corporation చేపడుతుందని, దానికి హైడ్రాకు సంబంధం లేదని, ఇది వారి పని అంటూ స్పష్టం చేయగా హైకోర్టు విచారణపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఆనందాన్ని వ్యక్తం చేశారు. న్యాయస్థానం సరైన నిర్ణయాన్ని వెల్లడించిందంటూ ఆయన తెలియజేశారు.
నిన్నగాక మొన్న నేను చూసిన 3 రోజుల కింద రిజిస్ట్రేషన్ అయింది, సరిగ్గా 3 రోజుల కిందట. 3 రోజుల తర్వాత హైడ్రా వచ్చి ఆ ఇల్లు కూలగొట్టింది. ఇవాళ ఈ ప్రభుత్వానికి కనీసం ఎడమ చేయికి తెలుస్తుందా కుడి చేయి ఏం చేస్తుందో? ఒక శాఖనేమో రిజిస్ట్రేషన్ చేస్తుంది, మరొక శాఖనేమో వచ్చి కూలగొడుతుంది. అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత దయనీయమైన పరిస్థితిలో, ఎంత అన్ఫిట్ సీఎం మనకున్నాడో దాన్ని బట్టే మనం చెప్పొచ్చు. సిగ్గు అని చెప్పక తప్పదు ఈ ప్రభుత్వానికి.
హైడ్రా ఏర్పాటు స్వాగతించిన హైకోర్టు వారి పనితనం మాత్రం అభ్యంతరకరంగా ఉందంటూ స్పష్టం చేయగా కోర్టు ఆదేశాలను కూడా పరిగణలోకి తీసుకోవాలంటూ సూచించడంతో పాటు ప్రజానికం మీ వల్ల ఇబ్బంది పడుతున్నారంటూ చెప్పకనే చెప్పుకురాగా ఇక మాట వినకపోతే అందరినీ ఇంటికి పంపిస్తామంటూ వార్నింగ్ ఇచ్చినంత పనిచేయడం విశేషం.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమంలో ప్రాణాలకు తెగించి పోరాడిన ఉద్యమ నాయకుడు అతను. 22 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమ రథసారథులు కేసీఆర్, కేటీఆర్ల ప్రతి మాటను నర నరాన జీర్ణించుకున్న నాయకుడు అతను. ఉద్యమమే ఊపిరిగా మార్చుకుని తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటూ ప్రాణ త్యాగానికి సైతం సిద్ధమైన ఉద్యమ నాయకుడు అతను. రాష్ట్రాన్ని సాధించుకున్నప్పటికీ ఉద్యమ రథసారథులను ఎప్పుడో దూరం నుండి తమ ఉద్యమ నేతను చూడడమే మినహా ఒక్కసారి ఆయనను కలవలేకపోయామన్న బాధ అతనిలో నెలకొంది. 22 సంవత్సరాల తర్వాత ప్రత్యక్షంగా ఉద్యమ నేత కేటీఆర్ ను కలిసిన ఆ ఉద్యమ నాయకుడి ఆనందం మాటల్లో చెప్పలేనిది. ఇంతకు ఎవరా ఉద్యమ నాయకుడు, ఏమిటా స్టోరీ అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడండి. ఇతని పేరు ఎండి యాసిన్. కంటోన్మెంట్ నియోజకవర్గ 2వ వార్డ్ ఇందిరమ్మనగర్ ప్రాంతానికి చెందిన యాసిన్ యుక్త వయసులోనే తెలంగాణ ఉద్యమం వైపు ఆకర్షితులయ్యారు. నాటి రోజుల్లో తెలంగాణ సాధన ఉద్యమ రథసారథులు కేటీఆర్, కేసీఆర్ ప్రసంగాలను వింటూ తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొంటూ వచ్చారు. కంటోన్మెంట్ ప్రాంతంలో తెలంగాణ ఉద్యమకారుడిగా, మైనార్టీ నాయకుడిగా ఎండి యాసిన్ కు ప్రత్యేక గుర్తింపు ఉంది. ఉద్యమంలో పార్టీ నేతల సూచనతో అనేక ఆందోళన కార్యక్రమంలో ముందు వరుసలో ఉన్న వారిలో ఎండి యాసిన్ ఒకరు.
వీరుల గన్నమ్మ ఇది వీర తెలంగాణ సాయుధ.
తెలంగాణ రాష్ట్ర సాధన ఉద్యమం కీలక దశకు చేరిన సమయంలో కంటోన్మెంట్ ఇన్ఛార్జ్ గజ్జల నగేష్ కు ఎండి యాసిన్ సన్నిహితంగా మారారు. ఉద్యమ నాయకుడిగా గజ్జల నగేష్ పై ఎండి యాసిన్ అపరిమితమైన ప్రేమను కనబరుస్తూ వీరాభిమానిగా మారారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి ఏ నిరసన కార్యక్రమంలోనైనా చురుగ్గా పాల్గొంటూ యాసిన్ గజ్జల నగేష్ కు నమ్మిన బంటుగా మారారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న అనంతరం పెద్ద నాయకులు మినహా చిన్న నాయకులకు గుర్తింపు దక్కలేదు.
నాగమ్మ జోల ఉన్నది వినుకోర ఓ బుజ్జి కన్నా.
కేసీఆర్, కేటీఆర్ల నిరసన కార్యక్రమంలో అనేక సార్లు ఎండి యాసిన్ పాల్గొన్నప్పటికీ వారిని కలవడం కుదరలేదు. నమ్ముకున్న నాయకులు సైతం తన సైన్యం అంటూ పరిచయం చేయించలేకపోయారు. ఎప్పటికైనా కేటీఆర్, కేసీఆర్లను కలవాలనుకున్న బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రావడంతో వారిని కలవడం మరింత కష్టంగా మారింది. ఎన్నో కార్యక్రమాలకు హాజరైనప్పటికీ పోలీస్ రక్షణ కవచాలను దాటుకుంటూ వెళ్ళలేకపోయారు. ఇక ఎప్పటికైనా కలవలేమన్న బాధ యాసిన్ లాంటి ఉద్యమ నాయకులు ఎంతో మందిలో మిగిలి ఉంది.
ఎన్నడూ నువ్వు చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది.
ఎండి యాసిన్ కు మరో ఉద్యమ నాయకుడు అబ్బులును సెప్టెంబర్ 30 సోమవారం మర్చిపోలేని రోజుగా నిలిచింది. తెలంగాణ భవన్లో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న MD Yasin BRS working president KTR ను కలుసుకునే అవకాశం దక్కడంతో ఆయన ఆనందం అంతా ఇంత కాదు. హైడ్రాపై పోరాటంలో భాగంగా మూసీనది పరివాహక ప్రాంతాన్ని పరిశీలించేందుకు వెళ్తున్న కేటీఆర్ ను తెలంగాణ భవన్లో దగ్గరగా యాసిన్ కలిశారు. ఎండి యాసిన్ ఒక్క మాట కేటీఆర్ ను ఆశ్చర్యానికి గురిచేసింది. 22 సంవత్సరాలుగా మీ స్ఫూర్తిగా ఉద్యమంలో పాల్గొంటూ వచ్చాను. ఒక్కసారి కూడా మిమ్మల్ని కలవలేకపోయాను. కష్టం వచ్చినప్పుడు మీ వెంట నడిచేది మాలాంటి సైనికులేనంటూ కేటీఆర్ తో చెప్పడంతో కేటీఆర్ ఒక్క క్షణం ఆయన చేతిని దగ్గరగా తీసుకుని ఇన్ని రోజులుగా ఎందుకు కలవలేకపోయావంటూ అడగడంతో ఎండి యాసిన్ లో కళ్ళలో ఆనంద బాష్పాలు కనిపించాయి.
ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది.
ఎండి యాసిన్ లాంటి నికార్సైన బీఆర్ఎస్ కార్యకర్తలు, ఉద్యమ నాయకులు ఎంతమందో ఉన్నారు. గొడవలు, కొట్లాటలకు కార్యకర్తలను నాయకులు వాడుకోవడమే మినహా పార్టీ పెద్దలను కల్పించాలంటే ఆలోచనే కార్యకర్తలను వాడుకున్న నాయకుల్లో కనిపించడం అంతంత మాత్రమే. పదవుల కొరకు ప్రయత్నాలు చేసేవారు ఎందరో ఉండగా అధికారం కోల్పోయి కష్టాల్లో ఉన్న పార్టీ నాయకులకు తోడుగా నిలిచేది తమలాంటి నాయకులనే సందేశాన్ని ఎండి యాసిన్ అందించారు. 22 సంవత్సరాల రాజకీయ జీవితంలో మొదటిసారి కేటీఆర్ చేతిలో చేయి వేసి మాట్లాడడంతో ఆయన సంతోషం అంతా ఇంత కాదు.
కంటోన్మెంట్ బీజేపీ నాయకులంతా ఇందిరా పార్క్ బాట పట్టారు. బీజేపీ ఆధ్వర్యంలో చేపట్టిన ధర్నా కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొని విజయవంతం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా రైతులను మోసగించిందని ఆరోపిస్తూ రైతు హామీల సాధనా దీక్షను ఇందిరా పార్క్ వద్ద బీజేపీ అగ్ర నాయకులు నిర్వహించారు. ధర్నా చౌక్ వద్ద నిర్వహించిన రైతు హామీల సాధనా దీక్షను విజయవంతం చేయటమే లక్ష్యంగా కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి వార్డుల వారీగా బీజేపీ శ్రేణులు తమ అనుచర వర్గంతో తరలివెళ్లి దీక్షలో పాల్గొన్నారు.
నేను నల్లా నారాయణ రెడ్డి చించోలి.
మోండా డివిజన్ కార్పొరేటర్ కొంత దీపికా నరేష్ డివిజన్ నుండి పెద్ద సంఖ్యలో పార్టీ శ్రేణులతో కలిసి ఇందిరా పార్కుకు తరలి వెళ్లారు. సీనియర్ నాయకులతో పాటు కార్యకర్తలు కొంత దీపికా నరేష్ వెంట ఇందిరా పార్కుకు చేరుకుని దీక్షలో పాల్గొన్నారు. రైతులను మోసగిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ నాయకులు ధ్వజమెత్తారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చేలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావటమే లక్ష్యంగా పార్టీ శ్రేణులంతా రైతు హామీల సాధనా దీక్షలో పాల్గొన్నారు. దీక్షలో పాల్గొన్న బీజేపీ అగ్ర నాయకులను కలిసి కొంతం దీపికా నరేష్ దీక్షా కార్యక్రమంలో పాల్గొని కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
రథసారథైన కిషన్ రెడ్డి అన్న గారి నాయకత్వంలో నా ఏలేటి మహేష్ అన్న గారు ఇంత చక్కని కార్యక్రమం చేపట్టిండ్రు. రైతులకు అండగా ఉండాలి, వారికి మోసం చేసి ఆ హామీలు నెరవేరుస్తామని చెప్పి ఓట్లు గుర్తించుకొని ఈ రోజు గద్దెకెక్కిన రేవంత్.
బీజేపీ సీనియర్ నాయకుడు, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మల్లికార్జున్ వార్డు నాయకులతో కలిసి ఇందిరా పార్క్ వద్ద జరిగిన దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పలువురు బీజేపీ శ్రేణులతో కలిసి ఇందిరా పార్కుకు వెళ్లి దీక్షా కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. కాంగ్రెస్ కు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. కంటోన్మెంట్ బీజేపీ సీనియర్ నాయకులు, అసెంబ్లీ కన్వీనర్ విజయానంద్ ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులంతా ఇందిరా పార్కు బాటపట్టారు. ఇందిరా పార్క్ వద్ద చేపట్టిన దీక్షలో పాల్గొని పార్టీ శ్రేణులను కలిశారు. వారితో కలిసి దీక్షలో కూర్చొని నిరసన తెలియజేశారు. రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు. సీనియర్ నాయకుడు సతీష్, నాగభూషణ్ రెడ్డితో పాటు వార్డు అధ్యక్షులు ఇందిరా పార్క్ వద్ద జరిగిన దీక్షా కార్యక్రమంలో పాల్గొన్నారు.
రైతుల ఐక్యత, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులంతా కూడా అన్యాయం అవుతున్నారు. వారికి అండగా, వారికి భరోసాగా భారతీయ జనతా పార్టీ ఉంది అని చెప్పేసి మన ఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు 24 గంటల పాటు రైతుల కోసం దీక్ష చేస్తున్నటువంటి సందర్భాన్ని ఈరోజు తెలంగాణ ప్రజానికానికి అందరూ కూడా మేము తెలియజేయడం జరుగుతుంది.
24 గంటల రైతు హామీల సాధనా దీక్షలో భాగంగా పార్టీ శ్రేణుల పిలుపుతో కాషాయ దళం కదం తొక్కింది. కంటోన్మెంట్ నియోజకవర్గం నుండి పార్టీ శ్రేణులంతా ఇందిరా పార్కుకు వెళ్లి పార్టీ పెద్దలతో కలిసి దీక్షలో పాల్గొన్నారు. జై జవాన్ జై కిసాన్ నినాదాలతో ఇందిరా పార్కు ప్రాంతం మారుమ్రోగింది. కాంగ్రెస్ ప్రభుత్వ తీరుపై ఎంపీ ఈటల రాజేందర్ తనదైన శైలిలో విరుచుకుపడ్డారు. రైతులకిచ్చిన హామీలు నెరవేరేదాకా తమ పోరాటం కొనసాగుతుందని దీక్షలో పాల్గొన్న అగ్రనాయకులంతా హెచ్చరించారు. అనారోగ్యంతో ఆసుపత్రి పాలైన పలువురికి ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించి ప్రభుత్వం నుండి సహాయం అందేలా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి సహకారకంగా నిలిచారు. కంటోన్మెంట్ 1వ వార్డుకు చెందిన నరసింహ, ఆంజనేయులు, శారద, జైహింద్ తదితరులు అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందారు. బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డిని సంప్రదించగా మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మరి రాజశేఖర రెడ్డిల సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేయించారు. వారికి మంజూరైన చెక్కులను సోమవారం జక్కుల మహేశ్వరరెడ్డి తన కార్యాలయంలో లబ్ధిదారులకు అందజేశారు. పేద ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలను సద్వినియోగం చేసుకోవాలని మహేశ్వరరెడ్డి సూచించారు. పార్టీ ఏదైనా తమ సహాయం అందేలా చూడటం సంతోషంగా ఉందని జేఎంఆర్ తెలిపారు. చెక్కులను అందజేసిన జేఎంఆర్కు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. చంద్రమోహన్, శ్రీనివాస్, దీపారెడ్డి, రెజ్వాన్లతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 2వ వార్డు కట్టమైసమ్మ కృష్ణానగర్ కమ్యూనిటీ హాల్ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. గత 3 సంవత్సరాల క్రితం గత ఎమ్మెల్యే సాయన్న సహకారంతో 40 లక్షల రూపాయల వ్యయంతో కమ్యూనిటీ హాల్ పనులు ప్రారంభమయ్యాయని, ఆ తర్వాత పనులు నిలిచిపోయాయని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. Board CEO Madhukar Naik, cantonment MLA Sri Ganesh ప్రత్యేక చొరవ తీసుకుని అదనంగా నిధులు కేటాయించి కమ్యూనిటీ హాల్ పనులు పూర్తి చేయాలని టిఎన్ శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. కమ్యూనిటీ హాల్ అందుబాటులోకి వస్తే వేలాది మందికి ఉపయోగకరంగా ఉంటుందన్నారు. కట్టమైసమ్మ, కృష్ణానగర్ ప్రాంతాల్లో పేదవారే అధికంగా నివాసం ఉంటున్నారని బోర్డు సీఈఓ ప్రత్యేక దృష్టి పెట్టి కమ్యూనిటీ హాల్ పనులు పూర్తి చేసేందుకు కృషి చేయాలని వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమారు ముదిరాజ్ కోరారు. సోమవారం కమ్యూనిటీ హాల్ను సందర్శించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామ్రెడ్డి, పరస సంతోష్, బుచ్చిరాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నుంచి ఒక కమిటీ హాల్ కట్టడం జరిగింది. మరి ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కూతురు గెలవడం జరిగింది. మరి ఇది ఎట్లయితే ఉందో అట్లనే శిథిలావస్థకు చేరుతుంది. కావున మేము కంటోన్మెంట్ సీఓ గారికి అదేవిధంగా ఎమ్మెల్యే గారికి విన్నవించడం ఏంటంటే, మరి త్వరలోనే ఈ యొక్క కమిటీ హాల్ని పూర్తి చేస్తే మరి వచ్చే నెలలో చాలా ముహూర్తాలు ఉన్నాయి, అందరూ కూడా మంచి బ్రహ్మాండంగా పెళ్లి చేసుకుంటారు అని చెప్పి వాళ్ళకు బస్సు రిక్వెస్ట్గా.
ఓవైపు సభ్యత్వ నమోదు, మరోవైపు శరన్నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్లు, ఇంకోవైపు జీహెచ్ఎంసీ హెల్త్ క్యాంపులు, ఇలా రోజువారీ కార్యక్రమాలతో క్షణం తీరిక లేకుండా కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ బిజీగా మారారు. శరన్నవరాత్రిని పురస్కరించుకుని మోండా డివిజన్లో అమ్మవారి మండపాలను నెలకొల్పే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులను కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. రెజిమెంటల్ బజార్, కుమ్మరిగూడ, శివాజీనగర్ తదితర ప్రాంతాల్లో ప్యాచ్ వర్క్ పనులను సోమవారం జీహెచ్ఎంసీ సిబ్బంది నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను కొంతం దీపికా నరేష్ పరిశీలించారు. బతుకమ్మ, శరన్నవరాత్రి పండుగలను దృష్టిలో పెట్టుకుని ప్యాచ్ వర్క్ పనులు పూర్తి చేయించడం జరిగిందని కొంతం దీపికా నరేష్ తెలిపారు. మారేడుపల్లిలోని కిబో కిడ్సో ప్లే స్కూల్లో శరన్నవరాత్రి ఉత్సవాల వైభవంగా ప్రారంభమయ్యాయి. పాఠశాల చిన్నారులు, ఉపాధ్యాయులు ఆకట్టుకునే వేషధారణతో దాండియా ఆటపాటలతో వేడుకలు జరుపుకున్నారు. విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దాండియా ఆడుతూ సందడి చేశారు. బుడిబుడి నడకల చిన్నారులు చేసిన ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. జీహెచ్ఎంసీ శానిటేషన్ సిబ్బంది కొరకు ప్రత్యేకంగా హెల్త్ క్యాంపును ఏర్పాటు చేశారు. ఆయుష్మాన్ భవ కార్యక్రమంలో భాగంగా అర్హులైన వారిని రిజిస్ట్రేషన్ చేయించి హెల్త్ క్యాంపులు నిర్వహించారు. పలు సలహాలు, సూచనలు కొంతం దీపికా నరేష్ వారికి అందజేశారు. పలు కార్యక్రమాల్లో పాల్గొంటూనే సమయం దొరికితే సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహిస్తూ పార్టీ బలోపేతం లక్ష్యంగా కొంతం దీపికా నరేష్ ముందుకు సాగారు. బ్రహ్మకుమారిస్కు సభ్యత్వ నమోదును కొంతం దీపికా నరేష్ అందజేశారు. మారేడుపల్లి ప్రభుత్వ బాలికల పాఠశాలలో ఎటువంటి సమస్య ఉన్నా ముందుండి సమస్యను పరిష్కరిస్తూ ఉపాధ్యాయుల అభినందనలు బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పనాస సంతోష్ అందుకున్నారు. 4వ వార్డు వెస్ట్ మారేడుపల్లి ప్రభుత్వ పాఠశాలలో విద్యుత్ సర్వీస్ వైర్లకు చెట్ల తీగలు అల్లుకోవడంతో తరచుగా విద్యుత్కు అంతరాయం ఏర్పడుతుంది. పనాస సంతోష్ దృష్టికి సంబంధిత సమస్యను తీసుకెళ్లడంతో విద్యుత్ శాఖ ఏఈ దృష్టికి తీసుకెళ్లడంతో సోమవారం విద్యుత్ సర్వీస్ వైర్లను తొలగించి నూతన సర్వీస్ వైర్లను ఏర్పాటు చేశారు. విద్యుత్కు అంతరాయం లేకుండా సహాయం చేసిన పనాస సంతోష్కు పాఠశాల ఉపాధ్యాయులు కృతజ్ఞత తెలుపగా వెనువెంటనే అధికారులు స్పందించి సమస్య పరిష్కారం కోసం కృషి చేసిన విద్యుత్ శాఖ ఏఈకి పనాస సంతోష్ కృతజ్ఞతలు తెలిపారు.
సికింద్రాబాద్ సీతాఫల్ మండి కార్పొరేటర్ శ్యామలా హేమ పలు కార్యక్రమాలతో బిజీ బిజీగా మారారు. డివిజన్లో పర్యటిస్తూ సమస్యలను అడిగి తెలుసుకోవటమే కాకుండా అభివృద్ధి పనులను నిర్వహిస్తూ కార్పొరేటర్గా ప్రజలకు మెరుగైన సేవలను అందిస్తూ ముందుకు సాగుతున్నారు. వారాసిగూడ నుండి బాపూజీ నగర్ వరకు జరుగుతున్న టేబుల్ డ్రైన్ పనులను శ్యామలా హేమ జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యవేక్షించారు. 50 లక్షల రూపాయల వ్యయంతో అభివృద్ధి పనులు కొనసాగించడం జరుగుతుందని శ్యామలా హేమ తెలిపారు. అనంతరం మహమ్మద్గూడ వాటర్ పైప్ లైన్ పనులను వాటర్ వర్క్స్ అధికారులతో కలిసి పరిశీలించారు. మంచినీటి సరఫరాను మెరుగుపరిచేలా ప్రత్యేకంగా వాటర్ పైప్ లైన్ పనులను 15 లక్షల రూపాయలతో ప్రారంభించడం జరుగుతుందని శ్యామలా హేమ తెలిపారు. ఇక దసరాను పురస్కరించుకుని తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకునేలా నామాలగుండు ఆంజనేయ స్వామి దేవాలయంలో జమ్మి చెట్టును శ్యామలా హేమ నాటారు. రాజ్యసభ మాజీ సభ్యుడు జోగినపల్లి సంతోష్ పిలుపు మేరకు ప్రతి ఊరికి ఒక జమ్మి చెట్టు, గుడిలో ఒక జమ్మి చెట్టు అనే నినాదంతో ముందుకెళ్లటం జరుగుతుందని శ్యామలా హేమ తెలిపారు. బీఆర్ఎస్ నాయకులతో పాటు పలు విభాగాల అధికారులు డివిజన్లో జరిగిన పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.